అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈరోజు వచ్చేసి వత్సవాయి AC దగ్గరికి అయితే రావడం జరిగింది. అయితే ప్రతి సోమవారం, గురువారం వచ్చేసి ఇక్కడ జెండాపాటు కొనుగోలు అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు వచ్చేసి పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వత్సవాయి మార్కెట్లో ఏ విధంగా తెలుసుకుందాం. అలాగే కొంచెం లైక్ చేసి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. సో మరింత మంచి కంటెంట్ కోసం నాకు ఎంతో ఉపయోగపడుతుంది ఇలాంటి వీడియోలు తీయడం కోసం.
బస్తాలు వేయకూడదు దగ్గర.
ఎన్ని బస్తాలు ఇది?
యాభై ఎనిమిది మరి ఇది ఒకటేనా? ఆరు యాభై అనుకోండి.
యాభై ఎనిమిది బస్తాలు.
ఇప్పుడు చెప్పుడు కాదండి,
కొత్త యాభై ఎనిమిది బస్తాలు ఆరుమూరు.
ఏసీలో చూసుకోండి.
పదిహేడు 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 పది ఎనిమిది పది ఎనిమిది పది తొమ్మిది పది తొమ్మిది పది తొమ్మిది పది పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు నీదేగా. పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు రెండు పదకొండు రెండు పదకొండు రెండు పదకొండు రెండు పదకొండు రెండు పదకొండు మూడు పదకొండు మూడు పదకొండు మూడు పదకొండు మూడు పదకొండు మూడు పదకొండు మూడు అండి.
రాయాలా పదకొండు మూడు అన్నా?
వంద పెట్టమా
వందంట వందంట అడుగుతున్నారు. ఎవరు? గోపాలరావు గారు
లేదులే, మలికే లేదా కేపీ
రాస్తున్నా.
ఇది రైట్. ఇది ఎవరిది?
మరి యాభై ఒక్క బస్తా.
యాభై ఒక్క బస్తా. పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు ఎనిమిది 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 పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు తొమ్మిది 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 అండి.
రాయాలా పదమూడు తొమ్మిది.
వంద కలిపి రాసుకో, వంద కలిపి రాయ్,
నీదేనా పదమూడు తొమ్మిది? ఏమన్నా రాస్తారా? పద్నాలుగు వేలు
వంద కలిపి రాయ్.
ఎవరికైనా ఉందా? పదమూడు ఆరు పదమూడు వేలు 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 పదమూడు ఒకటి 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 అయ్యా.
పదిహేడు బస్తాలు రాయాలా? ఎవరు? పదమూడు ఒకటి.
ఇది ఎవరిది?
నూట నలభై రెండు బస్తాలండి.
పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఆరు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు పదమూడు ఏడు ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది పదమూడు ఎనిమిది అయ్యప్ప.
రాయాలన్నా?
తప్పుకోవాలి మీరు, తప్పుకోండి కొద్దిగా.
ఏడన్నా? పదమూడు ఎనిమిది. ఎవరు? నూట నలభై రెండు బస్తాలు పదమూడు ఎనిమిది. బిఎన్.
పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు ఒక వంద ఒక వంద ఒక వంద సార్కు.
అన్న పదమూడు ఆరు వచ్చింది రాసేనా? పదమూడు ఆరు.
పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి.
ఈ వంద బస్తాలు ఎవరికన్నా పదమూడు ఆరు మొత్తం పిఎన్ పెట్టురా. రాసిన ఓకే.
ఏమండి చూడండి, పదమూడు ఒకటి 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 రెండు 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 పదమూడు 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 రెండు అండి.
ఎవరు లేరు ఇక. ఎవరంటే కేవీఆర్ ముప్పై రాయాలా? పదమూడు రెండు అంట. ఎవరికి పదమూడు రెండు?
బిఎన్.